Hello people, welcome back to my channel. ఈరోజు aloo curry and puri ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇక ప్రాసెస్లోకి వెళ్తే స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని అందులో అయితే ఆలుగడ్డలు సగం కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత వాటర్ సరిపడా వేసుకొని కుక్కర్ విజిల్ అయితే పెట్టుకోవాలి. కుక్కర్ విజిల్ అనేది 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆలు ఉడికిన తర్వాత అయితే మనం విజిల్ తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత పొట్టు తీసేసి దాన్ని అయితే సన్నగా కట్ చేసేసుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనమైతే అదే కుక్కర్ను స్టవ్ పైన పెట్టుకొని మళ్ళీ హీట్ అయిన తర్వాత మనమైతే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది కొంచెం తక్కువనే పడుతుంది, ఎందుకంటే గ్రేవీ కర్రీ కాబట్టి. తర్వాత జీలకర్ర, ఆవాలు, తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి అండ్ ఆనియన్ అయితే వేసుకోవాలి. ఆనియన్ కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే మనము కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఇక్కడ అల్లం వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ కారము, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ సాల్ట్. మీకు ఇక్కడ ఆయిల్ అనేది కొద్దిగానే అనిపిస్తుంది, కాకపోతే మనము పూర ఆయిల్ ఫుడ్ కదా, సో ఇందులో తక్కువ వేసుకుంటే కొంచెం బెటర్ అని వేసుకున్నాను. సో మీకు నచ్చితే ఇంకా కొంచెం ఆయిల్ అనేది వేసుకోవచ్చు. తర్వాత కట్ చేసిన ఆలు అయితే వేసుకోవాలి. తర్వాత మొత్తాన్ని ఒకసారి అయితే కలుపుకొని మనమైతే ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇది గ్రేవీకి మనం ప్రెస్ చేయడం వల్ల గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది, ఆలు స్మాష్ చేయడం వల్ల. తర్వాత మనం గ్రేవీకి సరిపడిన వాటర్ వేసుకొని మనమైతే ఒకసారి కలబెట్టుకొని మూత పెట్టుకొని అయితే ఒక 5 to 10 minutes అయితే ఉడికించుకోవాలి. 5 మినిట్స్ సరిపోతుంది. గ్రేవీ అనేది చిక్కబడేంత వరకు మాత్రమే ఉడికించుకోవాలి. సో మనం మూత తీసేసిన తర్వాత గ్రేవీ అనేది చిక్కగా ఉంది కదా, సో అంతేనండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కలుపుకోవడం కోసము వెడల్పాటి ప్లేట్ కానీ బేషన్ కానీ తీసుకొని అందులో అయితే పిండి వేసుకోవాలి. ఇక్కడ నేను గోధుమ పిండి యూజ్ చేస్తున్నాను, పూరి పిండి కాదు. తర్వాత సాల్ట్ అనేది వేసుకొని దాన్ని అయితే మంచిగా ఒకసారి పిండిని కలుపుకోవాలి. తర్వాత వాటర్ అనేది చిలకరించుకుంటూ గోధుమ పిండిని అయితే తడుపుకోవాలి. ఒకేసారి వాటర్ అనేది పోయకూడదు, ఎందుకంటే గోధుమ పిండిలో జిగురు ఉంటుంది కాబట్టి పిండి అనేది లూజ్గా అవుతుంది. తర్వాత వాటర్ అనేది కొద్ది కొద్దిగా చిలకరించుకుంటూ కలుపుకున్న తర్వాత మనమైతే ఇక్కడ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది వేసుకోవడం వల్ల పిండి అనేది సాఫ్ట్గా అవుతుంది. తర్వాత వీడియోలో చూపించిన విధంగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. పిండిని అయితే ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ మనమైతే ఒక 10 మినిట్స్ అయితే మనం మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవడం వల్ల అయితే మనకు పూరి అనేది ఫ్లఫీగా పొంగుతుంది. మనకు ఇది మంచిగా మొత్తం కలుపుకొని ఒక ముద్దలాగా చేసుకున్న తర్వాత మనమైతే దీన్ని ఒక 5 to 10 minutes అయితే వీలైతే హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి మూత పెట్టుకుని. నెక్స్ట్ మనం స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది హీట్ అయ్యేలోపు అయితే మనం 3-4 పూరీలు అయితే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఇక్కడ పూరీని అయితే మనము ఆయిల్ యూజ్ చేస్తూ చేస్తున్నాము. పిండి యూజ్ చేయడం వల్ల ఆ పూరి కాల్చేటప్పుడు అందులో పిండి అంతా పోయి ఆయిల్ అనేది బ్లాక్ అవుతుంది. సో మనం ఇక్కడ ఆయిల్ యూజ్ చేయడం వల్ల అయితే మనకు ఆయిల్ అనేది క్లీన్గా కనపడుతుంది. సో మనమైతే వీడియోలో చూపించిన విధంగా అయితే పూరిని అయితే తాల్చుకోవాలి. కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ అదేవిధంగా ఒక పిండి ముద్దను తీసుకొని ఆయిల్ అద్దుకొని మనమైతే మరి పూరీలు అదేవిధంగా అన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలైనా కాల్చుకోవచ్చు, లేకపోతే ఒక్కొక్కటిగా చేసుకుంటూ కూడా కాల్చుకోవచ్చు. పూరీలో మనము ఆయిల్లో వేసాం కదా, చూడండి ఎంత ఫ్లఫీగా పొంగిందో. ఇంకా అంతేనండి.
అన్ని పూరీలు ఇదే విధంగా పొంగుతాయండి. మీరు కనుక నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.